నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్, ఇవాళ రేపు మనం వింటున్నాము, ఎవరిని కదిలిచ్చినా ఏదైనా మిస్టేక్ చేశారనుకోండి, అబ్బా మర్చిపోయాను సార్, అది నిజంగానా కవరింగా?
రైట్.
ఆ మర్చిపోయా అనే మాట తిక్క లేపుతుంది సార్, అలా ఇలా తిక్క లేవదు. నాకైతే చాలా కోపం వస్తుంది.
Right.
ఎందుకంటే కాన్సన్ట్రేషన్ లేదు, ఏదో పని చేస్తున్నావు, కాన్సన్ట్రేషన్ లేకపోతేనే కదా ఇట్లాంటి సత్తు రీజన్స్ తో రావటం. మర్చిపోవటం అనేది లైక్ వెరీ, అంటే నీకు ఒక స్థిరంగా నువ్వు స్టేబుల్ గా లేవు అన్నదానికి ఒక నిదర్శనం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
రైట్.
లేకపోతే కొంతమందికి పాపం నిజంగానే mathi marupu ఉండొచ్చు, అరే అనుకున్నాను కానీ కాన్సన్ట్రేషన్ కరెక్ట్ గా చేయలేకపోవచ్చు, అదొక డిఫెక్ట్ అయ్యి ఉండి ఉంటే.
Right. Right.
లేకపోతే ఇలా మర్చిపోతుంది, ఒకవేళ నిజంగానే ఓవర్ వర్క్ అయిపోయో ఓవర్ లుక్ తోటో మర్చిపోవటం అనేది సర్వసాధారణంగా జరుగుతూ వాళ్ళ బాసులతో తిట్లు తింటూ లేకపోతే ఇంట్లో వాళ్ళతో తిట్లు తింటూ ఉన్న పరిస్థితి ఉంటే ఈ mathi marupu నుంచి బయటపడాలంటే ఏం చేయాలి?
Right. ఇది చాలా మంచి ప్రశ్న. అంటే ఇక్కడ మనకేంటంటే mathi marupu అనేది సరే ఇవాళ అసలు ఫస్ట్ సైంటిఫిక్‌గా మనం మాట్లాడుకున్నప్పుడు ఏంటంటే చాలామంది మనకి వీళ్ళు చెప్పిన విధానం ఏంటంటే గనుక అంటే సాధారణంగా మనం ఏంటంటే ఒక టైంలో ఏజ్ పెరిగిన కొద్దీ mathi marupu అనేది చూస్తాం జనరల్‌గా.
అవును,
కానీ ఇవాళ రోజుల్లో మన 5 ఏళ్ల పిల్లాడికి mathi marupe ఉంటుంది. 2 ఏళ్ల పిల్లాడికి mathi marupe ఉంటుంది. సరే ఇలా మీరు చెప్పినట్టు ఉద్యోగస్తులు అంటే సర్వసాధారణం అయిపోయింది mathi marupu అనేది.
అయిపోయింది. అవును,
కానీ అప్పుడు వీళ్ళు చెప్పింది ఏంటి అంటే ఈ మెదడు అనే చిప్ అనేది ఏదైతే ఉంటుందో దాంట్లో ఇన్ని లోడ్ అంటే మనం డేటా ఎంట్రీ అంటాం కదా! ఒక కంప్యూటర్ పరిభాషలో చెప్పాలంటే డేటా ఎంట్రీ అంటే ఇన్ని డేటాల వరకు అది మెయింటైన్ చేయగలుగుతుంది.
కరెక్ట్.
ఆ ఓవర్‌లోడ్ అయినప్పుడు ఆటోమేటిక్‌గా మతిమరుపుగా వస్తుంది అని చెప్పి అప్పుడు పాత రోజుల్లో మేము చదువుకున్నది. అయితే ఇక్కడికి వచ్చేప్పటికి ఏంటంటే మనకి ఇవాళ రకరకాల వ్యాపకాలు అయిపోయాయి కాబట్టి ఈ మెదడు చిప్ భరించలేకపోతుంది.
అవును అవును.
సో ప్రతిరోజు అది అన్న.
ఈ ఫోన్ ఒక పెనుభూతం, దీన్ని వాడుతూ దీన్ని చూస్తూ ఎంతో కొంత ఇంపాక్ట్ ఉంది.
సో మనకి ఈ వ్యాపకాలన్నీ ఎక్కువైపోయాయి కదా! దానివల్ల కూడా మనకి mathi marupu అనేది చాలా సహజమైపోయింది. కానీ ఈ mathi marupu అనేది అందుకే మరి ఆ mathi marupu మీద ఒక సినిమా తీసి కూడా మంచి హిట్ కొట్టగలిగాడు ఆయన.
భలే భలే మగాడి పోయి,
అదే అంటే కదా! మంచి హిట్ కొట్టగలిగాడు.
అది ఇంకా నెక్స్ట్ లెవెల్ మతి మరుపులేండి.
ఎందుకనంటే ఎందుకు కనెక్ట్ అయ్యారు? ఇవాళ ఆడియన్స్ ఎందుకు కనెక్ట్ అయ్యారంటే అది ప్రతి ఒక్కరికి ఇవాళ రోజుల్లో ఉన్న ప్రధానమైన రుగ్మత.
కరెక్ట్ ఉంది కాబట్టి
సో దాన్ని మనం ఎలా పరిష్కరించుకోవాలి అంటే కనుక ఇక్కడ మనం ఎప్పుడైనా సరే జ్యోతిష ప్రకారం చెప్పుకున్నప్పుడు ఏంటంటే బుధుడు సరైన గ్రహాలతో అంటే ఆయనకు వ్యతిరేక గ్రహాలతో కూడినప్పుడు ఖచ్చితంగా mathi marupu రావటం అనేది ఉంటుంది.
వస్తుందా?
ఇక కొన్ని కొన్ని లగ్నాలకి ఏంటంటే ముఖ్యంగా ఈ వృశ్చిక లగ్నానికి ఒకటి, మేష లగ్నానికి ఒకటి కొద్దిగా బుధుడు శత్రువు అవటం వల్ల కూడా mathi marupu రావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే, వృశ్చికానికి మేషానికి.
సో, కానీ ఇంకా జనరల్‌గా అందరికీ ఇవాళ వచ్చే mathi marupu ఏదైనప్పటికీ కూడా అంటే గ్రహాల వరకు మనకు ఖచ్చితంగా కారకుడైతే బుధుడే. బుధుడు వేరే గ్రహాలతో కాంబినేషన్‌లోనే రావటం లేదు.
ఎట్లాంటి గ్రహాలతో ఉంటే ఇట్లాంటి ఇబ్బందులు?
అంటే మనకి బుధుడు, రాహు కలిసినట్టు కాదు.
బుధరా
మిత్రులైనప్పటికీ కూడా రాహుతో కన్‌ఫ్యూజన్‌లో mathi marupu రావటం అనేది.
బుధ కుజులు
బుధ కుజులు అనేది అసలు పెద్ద ప్రాబ్లమ్.
పెద్ద మైనస్.
అది పెద్ద మైనస్. అది ఎలాగో వస్తది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే బుధుడు ఖచ్చితంగా ఈ వృశ్చిక రాశిలో ఉన్నప్పటికీ, మేష రాశిలో ఉన్నప్పటికీ కూడా రావడానికి ఉంటుంది. తర్వాత మళ్ళీ కుంభ లగ్నానికి బుధుడు అష్టమాధిపతి అవుతాడు కాబట్టి ఒకసారి mathi marupu రోగం రావడానికి కూడా ఆస్కారం అనేది ఉంటుంది. సో, ఇక్కడ ఈ ఎవరికి ఏ కారణం వల్ల వచ్చింది అనేది పక్కన పెడదాం. ఎందుకంటే మనకు అది ఎలాగో తెలియదు. నాకైతే పైకి బాహ్యంగా తెలుస్తుంది mathi marupu వస్తుందని చెప్పి. ఒక చోట ఫ్లాస్క్ మర్చిపోవచ్చు, ఇంకో చోట ఇంకోటి మర్చిపోవచ్చు. సో, అది మనకి ఆ mathi marupu అనేది తెలుస్తుంది.
<laughs>
మనం అనుభవిస్తున్నాం. ఇక్కడ
అయితే ఇది మామూలుగా ఏదో చిన్న చిన్న విషయాలకైతే పర్లేదండి. ఒక్కొక్కసారి గోల్డ్ ఎక్కడో పెట్టి మర్చిపోయానండి అని అంటారు. అది అసలు నెక్స్ట్ లెవెల్ కదా.
అదేగా ఇప్పుడు అదే కదా! అది చాలా మన ఇంట్లో మనం పెట్టిన ఒక 5 నిమిషాల్లోనే మనం మర్చిపోతున్నాం. ఆ వస్తువు అనేది ఇప్పుడు మరి అంత ఈజీ అయిపోయింది.
మర్చిపోతుంటే ఎడం చేత్తో అలా పెట్టేయడం, మర్చిపోవడం, అదొకటి ఉంటుంది.
అంత ఎందుకు mathi marupu వస్తుంది మనకి అనేది ఫస్ట్ ఇక్కడ. సో, ఇక్కడ ఖచ్చితంగా.
ఎట్లా దీన్ని మరి నార్మలైజ్ చేయాలంటే
సో, ఇక్కడ మనం చెప్పాల్సింది ఏంటంటే ఒకటి మామూలుగా మన యొక్క శ్లోకాల ప్రకారంగా అయితే గనక హయగ్రీవ గాయత్రి ఉంటది. ఓం వాగేశ్వరాయ విద్మహే హయగ్రీవాయ ధీమహి తన్నో హంసః ప్రచోదయాత్. ఇది నిత్యం 21 సార్లు కనీసం చదవాలి. అయితే ఇక్కడ 21 కన్నా ఎక్కువ చదువుదాం అనుకున్నప్పుడు ఎప్పుడైనా సరే 3 ఉండాలి టోటల్ చేస్తే. సో, 30 అలా.
30.
ఆ రకంగా 39 ఏదైనా సరే 3 రావాలనుకోండి.
లాస్ట్లో 2 నంబర్లు యాడ్ చేస్తే 3 రావాలి.
3 అవ్వాలి. ఆ రకంగా దాన్ని వాళ్ళ యొక్క శక్తి అనుసారం జపించాలి ఒకటి. తర్వాత కంపల్సరీ వాళ్ళ ఇంట్లో దక్షిణంలో అయితే దక్షిణామూర్తి ఉండాలి. దక్షిణం కాదు, ఈశాన్యంలో అయితే. లేదు మళ్ళీ హయగ్రీవుడు కూడా. హయగ్రీవుడు కూడా మనకి ఈ జ్ఞానానికి కానీ పెట్టుకోవచ్చు.
పటం పెట్టుకోవచ్చా? గుర్రం తలతోటి విష్ణుమూర్తి.
అది పెట్టుకుంటే ఆగ్నేయంలో పెట్టుకుంటే మంచిది.
ఆగ్నేయంలో అంటే ఇంచుమించు మన వంటగదిలో పెట్టచ్చా?
ప్రతి గదికి కూడా ఉంటుంది ఆగ్నేయం అనేది. హాల్లో అనుకోండి ఉంటుంది.
ఈశాన్యంలో కూడా ఆగ్నేయ భాగం ఉంటుంది.
ప్రతి గదికి ఆగ్నేయం ఉంటుంది. సో ఆగ్నేయంలో అలా పెట్టుకోవాలి. సరే ఈ రెండు నేను పెట్టుకోను, అసలు దేవుడి జోలికి వెళ్ళాను కాబట్టి నేను ఎప్పుడు ఒకటి చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను.
ఇంకో ప్రత్యామ్నాయం చెప్తారు.
సో అలా వాళ్ళు ఏం చేయాల్సిందంటే చాలా సింపుల్, ఉత్తరంలో కూర్చోవాలి ఖచ్చితంగా. తర్వాత ఈ ఉత్తరంలో కూర్చోవటం పాటు ప్రతిరోజు కూడా వాళ్ళు ఈ మొహం కడుక్కోవడం అంటే కాలకృత్యాలు తీర్చుకున్నాక ప్రతిరోజు కనీసం ఒక 2-3 నిమిషాలు అయితే ముందు ఉత్తరంలో కూర్చోవాలి. ఆ తర్వాత వాళ్ళు చేసే పనులన్నీ కూడా వాళ్ళు చేసుకోవచ్చు.
నార్త్లో కూర్చోవాలి.
కంపల్సరీ నార్త్లో కూర్చుని తర్వాత వారి యొక్క దైనందిక కార్యక్రమాలకు ఉపక్రమించాలి.
కొన్ని అక్కడ కూర్చునే కాఫీ తాగటం అట్లాంటివి చేయొచ్చా?
ఏదైనా చేయండి, ఒక 2 3 నిమిషాలు ఇప్పుడు మనం దేవాలయం గుడికెళ్ళి ఒక కాసేపు ఎలా కూర్చొని వస్తామో, అలా లేవగానే కాసేపు వీళ్ళకి ఆ ఉత్తరంలో కూర్చోవాలి.
కూర్చోవాలి కూర్చోవటం ఇస్ ప్రధానం. అలా కూర్చో.
ఈ ఉత్తరంలో కూర్చుని అప్పుడే ఇది చదివేసుకున్నా పర్వాలేదు. ఒకవేళ వాళ్ళు కొద్దిగా మంచిగా స్నానం చేసి వచ్చి కూర్చుంటే. ఇందాక చెప్పింది.
హయగ్రీవ మంత్రం.
హయగ్రీవం. సరే, ఇంకా ఈ వీటితో ఎప్పుడు కూడా మనం శుద్ధిగా ఉండటం అనేది ప్రధానం అనుకోండి. ఒకవేళ శుద్ధి ఉండి లేకపోయినా అలాంటి వాటన్నిటికీ కూడా switch word emerald.
Emerald.
Emerald. ఇది మళ్ళీ సంఖ్య మార్చాలి ఇక్కడ. సో ఇదైతే కనుక 5 వచ్చేలాగా చదవాలి. సో 23 కానీ 14 కానీ అలా 5 వచ్చేలాగా చదవాలి. అవే శ్లోకాలు అయితే కనుక 3 వచ్చేలాగా చదవాలి.
ఎమరాల్డ్ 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 అనుకుంటూ.
అంతే, ఎమరాల్డ్ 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 అనుకుంటే ఖచ్చితంగా ఈ జ్ఞాపక శక్తి అనేది పెరగటం అనేది. తర్వాత రెండోది ఏంటంటే ముఖ్యంగా ఇది విద్యార్థులకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే వాళ్ళు చాలామంది బ్రహ్మాండంగా చదువుతారు కానీ పరీక్ష రాసేప్పుడు మర్చిపోతూ ఉండటం.
గుర్తుండు. కర్ణుల్లాగా తయారవుతే ఎలాగా?
పాపం అలా చాలామంది ఇబ్బంది పడేవాళ్ళు, అవస్థ పడేవాళ్ళు చాలామందిని చూస్తూ ఉంటాం మన జీవితం. సో ఈ జ్ఞాపక శక్తి అనేది కొన్ని కొన్నిసార్లు మనం చాలా ప్రమాదకరంగా ఏడిపిస్తూ ఉండటం అనేది కూడా చూస్తుంటాం.
అవును.
సో ఖచ్చితంగా రక్షించబడడానికైతే కనుక ఇందాక చెప్పిన ఓం వాగేశ్వరాయ విద్మహి హయగ్రీవాయ ధీమహి తన్నో హంసః ప్రచోదయాత్, అదొక పద్ధతి.
అవును.
లేదంటే emerald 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 అంతే. ఇంకా వాళ్ళ జీవితంలో ఖచ్చితంగా వస్తుంది.
మార్పు అనేది వస్తుంది. ఎన్నాళ్ళలో మార్పును అబ్జర్వ్ చేయొచ్చండి?
ఖచ్చితంగా నేను చెప్పేవి ఏంటంటే ఏదైనా సరే కనీసం మినిమం మండలం అంటే 40 రోజులు. సో 3 నెలలు అనేది కూడా 90 రోజులు అనేది కూడా ఒకటి ఉంటుంది. సో ఇక్కడ మేము ఒకప్పుడు ఏదైనా సరే అనుకోండి, అనుకోమనండి అంతేగా అది.
చేసుకోండి. <laughs> అద్భుతం. మరి ఈ సమస్య నుంచి మన వాళ్ళు బయటపడాలి మీరు ఇచ్చినటువంటి రెమెడీస్ ద్వారా అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అండి. చాలా అద్భుతంగా వివరించారు.
Thank you, thank you, thank you.
నమస్తే.